Hello friends, welcome back to our channel. కొన్ని రకాల వస్తువులు పాతవయ్యే కొద్దీ వాటి విలువ పెరుగుతూ ఉంటుంది. అలాంటి వాటిని యాంటిక్ పీసెస్ అంటారు. ముఖ్యంగా ఆలయాల్లో చారిత్రక సంపద అమూల్యమైంది. అలాంటి ఓ మరకత శివలింగం వార్త ఇప్పుడు చెన్నైలో హాట్ టాపిక్ అయింది. ఆ శివలింగం చాలా చిన్నది, 8 సెంటీమీటర్ల ఎత్తు ఉంటుంది. బరువు అర కేజీ ఉంటుంది. 2016లో చెన్నైలోని తిరుక్కువలైలోని ఆలయంలో కనిపించకుండా పోయింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆలయ అధికారులు దాని గురించి ఎంత వెతికినా దొరకలేదు. దొంగలు పట్టుకుపోయి ఉంటారని భావించారు. ఆ దొంగలు దొరకలేదు. తాజాగా గత డిసెంబర్ 30న తంజావూరులోని ఓ వ్యాపారి బ్యాంక్ లాకర్లో ఆ 500 కోట్ల విలువ చేసే శివలింగాన్ని విగ్రహాల అక్రమ తరలింపు నియంత్రణ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తంజావూరులోని అరుళనంద నగర్లో ఉండే అరుణ్ భాస్కర్ పాత విగ్రహాలు, దేవుళ్ళ ప్రతిమలను దొంగలించి వాటిని విదేశాలకు తరలిస్తున్నాడు. ఈ విషయాన్ని ఎవరో విగ్రహాల అక్రమ తరలింపు నియంత్రణ పోలీసు అధికారులకు చెప్పారు. వెంటనే అధికారులు వెళ్లి అతన్ని పట్టుకున్నారు. ఇంటరాగేషన్ చేయగా తన దగ్గర పచ్చ ఎమరాల్డ్ శివలింగం ఉంది అని చెప్పాడు. బ్యాంక్ లాకర్లో దాన్ని దాచానని చెప్పాడు. అది నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగితే 80 ఏళ్ల తన తండ్రి సమీయప్పన్ దాన్ని తనకు ఇచ్చినట్టు తెలిపాడు. ఆ శివలింగాన్ని చెన్నైకి తీసుకొచ్చిన అధికారులు అది నిజమైనదో కాదో తెలుసుకునేందుకు సైంటిఫిక్ అనాలిసిస్ చేయించారు. అది నిజమైనదే అని తేలింది. దాన్ని తిరిగి ఆలయ నిర్వాహకులకు అప్పగించే పనిలో ఉన్నారు. శివలింగాల్లో మరకత శివలింగాన్ని అత్యంత శక్తివంతమైనదిగా చెబుతారు. అది ఒక్కటే 1000 లింగాలకు సమానమని పండితులు చెబుతారు. అంటే అది ఎంత విలువైనదో మనం అర్థం చేసుకోవచ్చు. దానికి తోడు ఈ లాకరులో లభించిన శివలింగం చోళుల కాలం నాటిదట. దాన్ని అప్పట్లో కాంబోడియా నుంచి భారత్ తెచ్చి ధర్మపురం ఆధీనులకు ఇచ్చారు. దాన్ని వాళ్ళు తిరుక్కువలై బ్రహ్మపురీశ్వరార్ ఆలయంలో ఉంచి పూజిస్తున్నారు. 1000 ఏళ్ల పురాతన లింగం 2016లో మాయమైంది. 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్లీ బయటపడింది. దేశవ్యాప్తంగా చాలా ఆలయాల్లో పురాతన అమూల్యమైన సంపద ఉంటోంది. కానీ దానికి సరైన రక్షణ ఉండట్లేదు. ఫలితంగా దొంగలు వాటిని ఎత్తుకుపోయి అక్రమంగా విదేశీయులకు అమ్మేస్తున్నారు. మన చారిత్రక సంపద విదేశీయుల ఇళ్లలో, గార్డెన్లలో అక్రమంగా పడి ఉంటోంది. ఈ శివలింగాన్ని కూడా విదేశాలకు తరలించేందుకు డీల్ కుదుర్చుకుంటున్న సమయంలో తేడా రావడం వల్లే విషయం బయటకు పొక్కిందనే వాదన వినిపిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.